ఏరా బడ్డీ తెరుస్తుంది ఏంటి?
బండి వెనకాల కొట్టుంది.
ఊర్ని అమ్మ. స్కార్పియో మునిగిపోతుంది.
అదే బాబాయ్ కవర్ పెట్టుకుని వెళ్తున్నా సైలెన్సర్కి.
మరేం చేస్తారు?
శృతి చేసి.
ఓరు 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 పాపం. ఆ ఎలక్ట్రికల్ ఆగిపోయింది అనుకో, ఇంజిన్లో పోయినాయి అనుకో.
పుల్లైపోతాడు.
ఛార్జింగ్ పెట్టి అన్నారు.
ఛార్జింగ్ బండిగా
హలో,
పోయితా
ఏ వెళ్ళిద్దని ఛాన్సెస్ ఉన్నాయి మన దాంట్లో. సైలెన్సర్లో పోతే ఆగిపోయిందిగా.
అరే ఆడబాగా కూడా ఉన్నారు సాయిగా, నీ డబ్బీ వంద సార్లు దండం పెడతారా?
సైలెన్సర్ ఏమి ఉండదు కదా దానికి, బ్యాటరీ ఉంటదిలే.
బ్యాటరీ ఉంటుందిగా, ఆగింది బండి.
ఆగి
నోరా పిఆర్ ఈ బండి అయిపోయింది.
ఏకలేమనుకో మనకలేమనుకోడా.
నువ్వు అవుతాడు
అమ్మా అయ్యా
ఏంటిది అది పామా? పిల్లోడు ఏంటి అలచల్ చేస్తున్నా.
వాడు దొల ఆగింది బండి, బండి ఆగిపోయింది.
ఆగిపోయింది. ఇప్పుడు ఏడు దాకా కాదు నుంచి వెళ్ళలేడు అసలు.
ఇటు ఇటు వచ్చిండు అటు వచ్చిండు, వాడికి అంత అవసరమా?
యాడికి రా మాట్లాడు, ఏడున్నారంట?
ఇది ఎందుకు వస్తున్నారు వీళ్ళందరూ?
అటు నుంచి వచ్చేస్తున్నారు ఇంటికి వెళ్ళడానికి. వాళ్ళని ఈ ఊరోళ్ళు కాదు వీళ్ళు, ఈ ఊరోళ్ళు ఇటు వాళ్ళు షాపులు క్లోజ్ చేసి వచ్చేస్తున్నారు.
అవునా? ఓ ఎట్టని వస్తా
ఇటు ఊరోళ్ళు వీళ్ళంతా షాపులకు వెళ్ళి క్లోజ్ చేసుకుని వచ్చేస్తున్నారు వీళ్ళు.
షాపులో.
పాపం.
అన్నప్పుడు ఇక మన కండక్టర్ అన్నప్పుడు వచ్చేస్తే ఒకసారి కనుక్కోండి, కనుక్కొని చెప్పండి. ఆటో కాడ వచ్చేసి చెప్తారు. రోడ్డు మీద అయిపోతుంది, రోడ్డు మీద అయిపోయింది కానీ.
ఆ వరద ఇటు వస్తుంది.
ఏడు పోతే కొంచెం బాగుంది అంటే
మైలవరం మాలపల్లి. ఏం బాబాయ్ గారు ఏంటి నేలల్లో మీరు? ఓకే, మీరు పుట్టాక వచ్చిందా? మీరు పుట్టాక ఎన్నోసారి ఇది? Mylavaram petrol bunk, Nuzvid road. ఏం బాబాయ్ మీరు పుట్టాక వచ్చింది వాన, ఈ వరద ఫస్ట్ టైమా? మోకట్లో పైనే వచ్చినాయి నీళ్ళు, పళ్ళు వాహనాలు మొత్తం ఎక్కడెక్కడ స్తంభించినాయి. అబ్బో కాళ్ళు నొప్పులు వచ్చినాయండి. మైలవరం నడి రోడ్డు మీద వరద బేపచ్చ. మళ్ళీ వచ్చే నడి రోడ్డు మీద వర్షం. పెట్రోల్ బంక్ కాదు, వాళ్ళు రెండు ఫ్యామిలీలు ఎందుకు అక్కడ?
అక్కడ
కాదు వాళ్ళు చెప్పారా? అయ్యా పచ్చం పాపం గేదెలు ఇల్లు అన్నీ మునిగిపోయినాయి చూడండి. ఇటా వెనక ఏం వెళ్తాడు, నేను కూడా దోసేస్తుంది ఇటా. ఏంటిది చెప్పా? ఓ కొత్త చెప్పేవాడుదో పాపం. నడుము లోతు మునిగిన మాలపల్లి మైలవరం. ఏం బాబాయ్ బండి లేదా? వత్తనే బాబాయ్, తోసుకుంటారా పోయారా? ఇది మరీ నడుము లోతు పైనే పాపం ఇల్లు, మామూలుగా కాదు అసలు.
ఊరు నాయనో ఆగరా సామె, రాని ఎందుకు రాని కొడతావు సామె? ఓరి అబ్బా తప్పదేకా. జై నిదానం బానే. మైలవరం రోడ్ హైవే అయిపోయింది. అబ్బో కాలు పోట్లు వచ్చేస్తున్నాయి ఈడిచి ఈడిచి, ఆ నొప్పులు ఈ నొప్పులు. కానీ ఈ వాగుదన్న ఈ వరద.
వాగులో ఆడికాడికి ఫ్లష్ పెరుగుతుంది.
ఇదే ఇదే కొత్తగూడెం ఇటు ఈ వాగు
ఆ వాగు ఈ వాగు ఇది పోటీ బట్టి అన్ని బయటకు అయిపోతున్నాయి.
అది. పాపం వాళ్ళు మాత్రం చిక్కుపోయారు పాపం. ఏం గంట అన్న ఇంకా పెరిగిద్దన్నా వాగు, ఇప్పుడు తగ్గదు, రేపు కూడా తగ్గదు అసలే, ఇంకా పెరుగుతుంది వాగు.
ఇది ఎవడో కరెక్ట్గా బాగుంది.
బాగా మార్జిన్లో వెళ్తున్నాడు తెలుసులే డ్రైవర్ తెలుసు, తోలు కూడా బండి.
ఉండాలైనోడు పోయినోడు పోతుంది.
ఆడు ఆరును పోద్ది, ఇంజిన్ పోద్ది, ఆ టార్ని కొట్టుకుని పోతుండు. ఏనా వచ్చారు వాళ్ళు? ఆ ఇంటి వాళ్ళు తీసుకొచ్చి.
ఇంట్లో బాగానే ఉన్నారు, మేము వెళ్ళి చెప్పుకొచ్చు.
ఈ కుర్ర ఈ కుర్రోడు ఎవరు
ఆనందంలో ఎక్కువైంది. ఇట్లా అడిపోతున్నారా
కాదు, ఎవరు ఆయన? నానా ఏంటి అల్చాలు? నువ్వు కూడా వేయచ్చు బాబాయ్. బెదర్ ఇట్రా అనా లేపు. అటేమంటున్నారు చూడు.
కాదు, అటే అటు తీసుకురండి, నేల మీద తీసుకురావచ్చు, లేకపోతే ఇటు పంపిండి తిన్నగా. అటు పంపించే పని కాదు, తిన్నగా తీసుకుంటాడు.
శృతి చేసి.
ఇంజిన్ ఆపకుండా అయితే వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. ఇంజిన్ ఆపకుండా, ఇంజిన్ ఆగిందంటే వెళ్ళలేక.
గారు ఏంటి
యాడికయ్యా యాడికి వెళ్దామని అటు అల్ఫా హోటల్ కాడ ఎడకుంది. అల్ఫా హోటల్ కాడ ఎడకుంది,
ఉందా?
వెళ్ళలేరు అసలే. అల్ఫా కాడ బయట ఇంకా కట్ట తెగింది ఆడ. దేవుడి చెరువు తిరిగి కుంట మొక్కలు మరీ ఘోరం.
నమ్మకం తెగిందా?
కుంట మొక్కల దగ్గర
ఇక్కడ అల్పా అటగా ఇక్కడ దాకా ఉందబ్బా.
అక్కడ లేదు, ఇక్కడ దాకా అల్ఫా హోటల్ కాడ ఏడే, అల్ఫా హోటల్ దాటిన తర్వాత ఉంది.
అదే అడిగి నారాయణ అడిగి ఉంటుంది.
చెరు చెరు దగ్గర చెరు
చెరువు దిగిందేంటి? ఎక్కడ దిగింది?
అక్కడ పెద్ద కొండ మొక్కల దగ్గర, కొండ మొక్కల చెరువు, దేవుడి చెరువు అది మొత్తం దిగిందా.
అయ్యా మీరు
ఇది ఈ చెరువుది వాగుది. బెదరు ఇంటికి సైలెంట్గా వెళ్ళడం బెటరు. ఏంటి వరద అమ్మ పుట్టు. కాసేపు ఆగునా, నా బస్సులు మొత్తం ఆగిపోతుంది. ఆడికెళ్ళి ఎల్ ఆడ వెళ్ళట్లేదు ఒక్క బస్సులు వెళ్ళట్లా. ఆడికి వెళ్ళిన మూడు బస్సులు ఆగిపోయినాయి. ఇక్కడ తప్పించినా మీరు అక్కడ ఎదరా తప్పించలేరు.
పొద్దున వచ్చేటప్పటికి
ఈ ఎత్తున వస్తుంది, ఈ ఎత్తున వస్తుంది. కట్ట దిగి మీరు వెళ్ళిపోవచ్చు పని. మైలవరం బైపాస్ రోడ్. వామ్మో, వీళ్ళు బయటకు వస్తారా? ఏరా భాష, వీళ్ళు బయటకు వస్తారా? యాక్చువల్లీ కొట్టిపోతున్నారా ఏంటి అక్క అలచల్ చేస్తుంది? ఊరూరు అబ్బాయి, మేము వెళ్ళడం నుంచి వచ్చాను, కానీ పుట్టిన తర్వాత లేదురా ఇంతవట్టికి.
నువ్వు ఎటు నుంచి వచ్చురా?
బాబురే గారు హ్యాపీ మీ పని. ఏడదాకా వెళ్ళాలి ప్రకృతిని ఆస్వాదించడానికి. అటు వెళ్ళరండి పాపం, అక్కడ రిస్క్ జరుగుతుంది. ఆ వాగులో పాపం ఆ మూడు ఫ్యామిలీలు ఉన్నాయి, తీసుకొచ్చినట్టున్నారు అనుకుంటా. వాళ్ళకి నిన్నే చెప్పారు రమ్మని బయటికి, వాళ్ళ ఇరికిపోయినట్టున్నారు పాపం. ఆ ఎవడి వల్ల కాదు, హెలికాప్టర్లు వస్తే తప్ప. బాగా మునిగిపోయింది. వాగులో ఉంది ఇల్లు రెండు మూడు. వాళ్ళు రమ్మంటే రాలా
ఏంటి బాబురావు?
బాబోయ్, పుట్టాకలేదే.
వచ్చేసింది అసలే బాగా.
దాని మీద ఎక్కువ పెరిగింది.
వామో పైకి దంతుంది. వాళ్ళని ఎట తీసుకొస్తాడు? వాగులో ఈదుకుంటూ పోయి వస్తాడా?
ఏ అట్టే వెళ్తారు వాళ్ళు, వాళ్ళు అట్టే వెళ్తారు.
ఏం వెళ్తారు అంకులు? ముందు బండి అట పక్కన పెట్టనండి, తర్వాత సాయంత్రంలో. కానీ బండి అట పక్క పోతే ఇక్కడ ఆగుదాం, ఇక్కడ ఆగుదాం, పక్కన ఆగుదాం. బండి సేపుకుంటే కొట్టుకుపోకుండా. అది కూడా పెరిగింది అంకుల్ అక్కడ.
అది పెరిగింది.
ఈ రెస్క్యూ ఆపరేషన్ ఏంటో చూద్దాం. మీరు చూస్తున్నది ఊరి అమ్మ లట్టగే ఉన్నారుగా. వాళ్ళకి నిన్న చెప్పారంటండి బయటికి రమ్మని. నిన్న సాయంత్రం చెప్పారంట బయటికి రమ్మని. హెలికాప్టర్ ఎవడు వల్ల కాదు వాళ్ళని తీసుకురావటం. తీసా ఇటు తీస్తే ఏం సుఖం, అట్ట పక్క అట్టే పక్కన ఉంటాయి తొంగలో, ఇటే పక్క తీస్తే ఏం సుఖం. రెస్క్యూ ఆపరేషన్ జరుగుతూ ఉంది వరద బీభత్సంతో. కానీ చెన్నందుకు కొట్టుపోయి ఉంటుంది అంకుల్. చెన్నందిగం మునిగే ఉంటుంది చెన్నందిగా. ఇంత వరద అది ఎట్ట బట్టి చెన్నందిగా వెళ్తుంది ఈ వరద మొత్తం.
శృతి చే.
ఇటే పక్కన అయితే ఏం సుఖం, అట్టే పక్కన తొంగ. వాళ్ళ పరిస్థితి ఏంటి? నిన్న ఒకసారి బయటకు వచ్చారంట, మళ్ళీ వెళ్ళారంట. ఏమాగిద్దండి ఈ వరదకి? హెలికాప్టర్ తప్ప ఎవడు వల్ల కాదు,
అసలు పోలేకపోతుంటే
వెళ్ళదు కదండి. బా ఐదుగురు పదిహేను మంది, మూడు కుటుంబాలు పదిహేను మంది ఉన్నారు.
బాబాయ్ గారు త్వరగా నడవండి, ఈ వంతుని కూడా తేడా ఉంది, భయం వేస్తుంది. పైకి వచ్చేసింది వరద. వామ్మో, ఇందాక అసలు అక్కడ నీళ్ళు వచ్చినాయి, పైకి వచ్చేసింది వరద. చూడండి వీళ్ళు మరీ ధీమాతో ప్రాణాల మీద ఆశలు లేకుండా బతికేస్తున్నారు. వరద వర్షాన్ని వెళ్తున్నా కానీ అసలు ఎవడో కూడా హెలికాప్టర్ తప్ప ఇలా సాయం చేసేది ఒక్కరు లేడు. వరలో వరలో బాబాయ్ నడవాలి, వంతుని కూడా తేడాగా ఉంది. నడు తొందర నడు. చూడండి వరద, ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన వరద మరలా ఇప్పుడు. అనా నడువా, నా వంతుని కూడా తేడాగా ఉంది. చూడండి ఇది దగ్గర దగ్గరగా ముప్పై అడుగుల లోతులో ఉండాల్సినటువంటి ఈ వరద వంతెనకు ఆనుకొని వెళ్తుంది. వెలవడం మైలవరం వంతెన వాగు వెళ్ళదు కాదు, అక్కడ తెగింది. బత్తుల వారి గుడి కన్నా పెద్ద చెరువు తెగింది, నూజివీడు పెట్రోల్ బంక్ కాడ తెగింది. వెళ్ళదు కాదు, నాగులూరు వైపు వెళ్ళదు కాదు, అక్కడ పెద్ద వాగు తెగింది, వాగు తెగింది. వాళ్ళు ఎటు వెళ్ళదు కాదు. అన్నా పైకి వచ్చిందన్నా విజయనా, వాళ్ళ పరిస్థితి ఏంటి కాదు. చూడండి పెద్ద పెద్ద మొద్దులు కూడా కొట్టుకెళ్ళిపోతున్నాయి.
రెండు ఇళ్ళలో ఉండాలి జనం.
ఆ దీంట్లో పసిపిల్లలు కూడా ఉన్నారు.
ఇదే రా రేవు చెట్లు.
రేకుల చెట్లు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పెద్దోళ్ళు ఉన్నారు. అవదండి, రోడ్డు మీద కూడా వరద అటు ఆ వాగు అట్లా దోసేస్తుంది. వాళ్ళు పాపం ఇంకా పెరగడమే తప్ప వాగు తగ్గేది ఉండదు. ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు.
ఏమైనా ఎక్కాలని కోరుకుందాం, పడవ ఎక్కాలని కోరుకుందాం.
ఏమండి ఏం పడవ ఎక్కుతారు? పడవ ఏం ఆగితే తోసి పండు బో బోర్లు వేసిద్ది మళ్ళీ. ఒరు బొడ్డోడు అసలు ఏం మనిషి ఆయన. అయ్యో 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 ఒరని దించరా స్వామి.
ఆ బొడ్డోని పిల్లని పైకి ఎక్కించిండు. డ్రమ్ములు గిమ్ములు మొత్తం అదిగో మొద్దులు, పెద్ద పెద్ద మొద్దులు అన్నయ్యి. ఊరి నాయన అనా ఇగో తొంగ చూడండి, అది మీరు పుట్టాక లేదేమంట ఈ వారం. ఊరి నాయన, చరిత్రలో ఎన్నడూ ఎక్కడా లేని విధంగా వెళ్తున్న వరద బీభత్సం.
ఇటు నుండి ఎక్కువ వస్తుంది వరద.
వెళ్ళడం ఇటు అన్నీ కలిసినాయండి. ఏం రాజా, వాళ్ళు పాపం గొల్లైపోయారు.
పడిపోతుంది అనుకుంటానా?
పడిపోద్ది రేకులు, వాళ్ళు కూడా కొట్టుకెళ్ళిపోతారు.
ఏది
ఈ రేకుల చెట్లు ఐదుగురు ఉన్నారు పాపం.
ఇది ఇది ఇక్కడదే అది
ఏది ఏది ఇది దీనికి ఏం కాదు అసలు, చేపల వాళ్ళు దానికి ఏం కాదు. ఆ రెండు ఆ మూడిలే రేకుల షెడ్లు మూడిల్లే
కింద కొంచెం ఇంకా జనం ఉన్నారు అందులో.
దాంట్లో ఉన్నారు తమ్ముడు, బయట రావట్లే
ఉన్నారు
ఉన్నారండి. దీంట్లో దాంట్లో ఉన్నారు. కోసేస్తుంది చూడండి ఆ వరద, అటు అటు నుంచి వస్తుంది, ఇటు నుంచి వస్తుంది
అది కాక ఈ నాకు ఇంకా ఉంది గట్టిగా మళ్ళీ ఇప్పుడు ఆయిల్ పూర్తి
తమ్ముడు. ఇప్పుడు పడిన దానికి చాలు తమ్ముడు, ఈ వానకి ఈ వానకి చాలు. ఇంకా వరద ఇదిగో బయలు పైకి వచ్చేస్తుంది సాయంత్రానికి చూడు.
జరగలేదు, ఇది పెరుగుతుంది.
పెరిగిందండి. ఎటు నుంచి వస్తున్నావు?
మీరు ఆయిల్ పట్టిద్దామని వెళ్ళా, ఆ బంక్కి వెళ్ళట్లా, ఈ బంక్ దగ్గరికి వెళ్తాను.
అబ్బా వెళ్ళవా?
సరే ఏదో తగాదా ఈ నుంచోలేకపోతుందో ఆయన చెప్తానంటే ఆ వీడు ఆయన్ని పడగొడుతుంది, ఆడిని పడగొడుతుంది, నాకు అర్థం కావట్లా.
వస్తాను.